మాదిగ ఉపకులాల కంచాలను గుంజుకునే నీతి లేని మనువాదపు రాచరికపు గుణం మీద అంట. మనువాదపులు ఎవడు? ఎవడు మనువాదితోని కాళ్ళు మొక్కుతున్నాడు? ఎవడు మనువాదైన ఎన్వి రమణతోని కలిసి ఫోటోలు తీయండు? ఎవడు మనువాదులతోని కుల మతాలకు ఇలా చిచ్చు పెట్టి చిచ్చు పెట్టతోని కలిసి కన్నీరు పెట్టిరు? ఎవరు వాళ్ళ తోక పట్టుకొని తిరుగుతూ ఉన్నారు? అంబేద్కరిస్టులా? ఏం రాతలు ఇవి? ఒక్కదానికన్నా శాంక్టిటీ ఉందా? దాని తర్వాత నిందలెన్ని మోపుతున్న న్యాయమైన పోరాటం. ఏం న్యాయం ఉంది ఈడ? ఆడ అన్యాయం. ఇప్పుడు అందరికి సమానం ఉంది ఈడ. అంబేద్కర్ గారు రాసిన రిజర్వేషన్ సమానంగా ఉన్నాయి అంటున్నా. అందరికి ఎలిజిబుల్, ఎవరికి తక్కువ ఉంది చెప్పు? గుంజుకుంటారు అన్నది సిగ్గు లేకుండా గుంజుకోవడం ఏంటి అంటున్నా. నీకు ఎక్కడ ఆపుతురా అని అడుగుతున్నా. సమన్యాయంగా ఉంది, మీరు అడిగేది అన్యాయం. విభజించుకొని పని చించుకొని, నువ్వు చించుకొని ఇప్పుడు ఆకాశాన్ని విభజించుకుంటావా? ఆకాశాన్ని విభజించుకుంటావా? ఎట్లా విభజించుకుంటావు ఆకాశాన్ని? ఒక మనిషిలో ఉన్న రక్తాన్ని పంచుకోవచ్చు, రక్తంలో 1 లీటర్ బ్లడ్ ఎక్కియచ్చు, కానీ జ్ఞానాన్ని ఎట్లా పంచుకుంటావు? రక్తాన్ని కూడా పంచుకోవచ్చు, సంపదను పంచుకోవచ్చు, ఆస్తులను పంచుకోవచ్చు, కానీ జ్ఞానాన్ని పంచుకోలేమన్నటువంటి ఇంకిత జ్ఞానం లేని మీరు ఎట్లా మాట్లాడతారా? మీరిద్దరు అన్నదమ్ములు ఉన్నా ఎవడు చదివితే పరీక్ష రాస్తే వానికే జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి మా అన్నకు వచ్చింది నాకేదని తమ్ముడు అడిగితే దానికన్నా సిగ్గు తప్పిన పని ఇంకోటి లేదు. ఇలా సమన్యాయం కాదు ఇది, దౌర్జన్యమైన మాటలు మీవి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అన్యాయం, ఇక్కడ ఏమంటున్నాడంటే నిందలెన్ని మోపుతున్న న్యాయమైన పోరాటం వివక్షల విడుపులయ్యి, వివక్షతల విడుపులయ్యి విధ్వంసం చేస్తారు. ఇది న్యాయమైన పోరాటాన్ని మేము విధ్వంసం చేసినాం. ఏంది న్యాయమైన పోరాటమా? న్యాయమైన పోరాటం తెలంగాణకు ఒకటే ఉందా? భారతదేశంలో తెలంగాణ ఒకటే ఉందా? ఆంధ్రప్రదేశ్ ఒకటే ఉందా? న్యాయమైన పోరాటం ఉత్తరప్రదేశ్ లేదా? గుజరాత్లో న్యాయమైన పోరాటం కాదా? మహారాష్ట్రలో న్యాయమైన పోరాటం కాదా? బీహార్లో న్యాయమైన పోరాటం లేదా? మీరు ఒక్కరే ఉన్నారా ఈడ ఎస్సీలు? ఇవి తీట మాటలు కాకపోతే మీరు ఒక్కరే ఉన్నారా అంటున్నా. ఏమి రెచ్చిపోతున్నారు? అవసరమా? కాదు అని చెప్పినాం. సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇది అంతా కుట్రల మీద వచ్చింది. తీర్పు ఇచ్చిన వాళ్ళ పని కూడా రేపు అవుతుంది. ఎవరెవరు ఎందుకు కలిసిండు? ఎన్వి రమణ సంగతి ఏంది? డివై చంద్రచూడ్ సంగతి ఏంది? నరేంద్ర మోడీ సంగతి ఏంది? విదేశాల్లో ఉన్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి వేరే దేశాలు కూడా అబ్జర్వ్ చేస్తున్నాయి ఈ బటవాజి పనులు, ఈ దోపూజలాడే విడదీసే పనులు. ఇది అర్థం పర్థం లేని మాటలకు ఏమంటారు? సమన్యాయము కోరనోళ్ళు సాయుధులు ఎట్లయితారంట. సమన్యాయము కోరనోళ్ళు సాయుధులు ఎట్లయితారు? ఇక్కడ సాకిరి చేసే కులాల పొట్టను కొడుతున్నారు. సాకిరి చేసే కులాల పొట్టను కొడుతున్నారంట. సమన్యాయం కోరనోడు ఎవడా? ఎవడు సమన్యాయం కోరలేదు? అంబేద్కర్ సమన్యాయం కోరిండా కోరలేదా? అంబేద్కర్ సమన్యాయం కోరిండా కోరలేదా? అది చెప్పాలి మీరు. అంబేద్కర్ సమన్యాయం కోరితే మీరు సమన్యాయం చేసుడు ఏంది? మీరెవరు సమన్యాయం చేయనీకే? రాసిరి, రాయిరి కాగితం అంటున్నా. మందకృష్ణకుందా, సుక్క రామ్ నర్సయ్యకుందా, ఎవరికి దమ్ముందో నేను మాదిగలకంతా సమన్యాయం చేస్తా, వచ్చిన కానిస్టేబుల్ 100 ఉద్యోగాలు 1,00,000 మందికి పంచుతా, సమన్యాయం చేస్తావా నువ్వు? ఎందుకాయ తీట మాటలు?
తినుండ బుద్ధి కాని మాటలు. ఇలా 100 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఉన్నాయి, 1,00,000 మంది మాదిగలు రెడీగా ఉన్నారు. సమన్యాయం ఎట్లా పంచుతావు పంచ అంటున్నా మాదిగలకు. రిజర్వేషన్ అయినాక ఎట్లా పంచుతావు? నువ్వు సమన్యాయం చేస్తావు. సమన్యాయం అంటే ఏమన్నా ఎగిరి దుంకి మాలల మీద మన్ను పోసినట్టు అనుకుంటున్నావా? ఎట్లిస్తావా అంటున్నా. 1,00,000 మంది మాదిగలు నిరుద్యోగులు ఉన్నారు అనుకో, పోనీ 20,000 ఉద్యోగాలు ఉన్నాయనుకో, ఇంకా 80,000 ఉద్యోగాలకు ఎట్లా కోసిస్తావా? జాంపండా అది పోయనికే? అడిగేతోనికి బుద్ధి లేకుండా ఇచ్చేతోనికి బుద్ధి ఉండాలి కదా. వర్గీకరణ ఏం పాడైంది అంటున్నా ఇక్కడ. ఆకాశాన్ని ఎట్లా వర్గీకరిస్తావా అంటున్నా. ఆకాశం అంతా హద్దుతో కూడుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి హోమోజీనియస్ గ్రూప్నే విడదీతామంటారే. సమన్యాయం కోరుతున్నారంట. సమన్యాయం ఏం సమన్యాయం? ఏం ఆస్తి అనుకున్నారా ఇట్లా పంచుకోనికి? ఇల్లు, భూమి, బలరు, గొడ్లు అనుకున్నారా? ఒక రిజర్వేషన్ అని ఒక పదాన్ని ఎట్లా పంచుకుంటావు? ఒక పదాన్ని ఎట్లా పంచుకుంటావు అంటే మీరు మాదిగలు ఇప్పుడు నేను చెప్తున్నా, రిజర్వేషన్లు మాల మాదిగలు విడిపోయారు. విడిపోయినాక మాదిగలకు అందరికి పలుస్తారా అంటున్నా. ఎవడో మాట్లాడమని మీ దాంట్లో అంత నీతివంతుడు ఎవడో?